శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఏ క్షణంలోనైనా యుద్ధం తప్పదని తెలిసిన రాక్షసరాజు తన సచివులను ఇంకా సంప్రదించదలిచాడు. అందువలన మరనాడు వారందరినీ తిరిగి సమావేశం కావాల్సిందిగా ఆదేశించాడు. ఆ తరువాత రావణుడు తన రథమును అధిరోహించి రాజసభకు రాగా ఆయన ఆగమనమును సూచిస్తూ వేలాది భేరీ నినాదాలు మ్రోగుతుండగా ప్రతి ఒక్కరూ తమ శిరస్సులను నేలకు తాకించి తమ గౌరవమును వ్యక్తం చేశారు. రావణుడు తన సేనాధిపతితో, ప్రహస్త, నీవు తక్షణమే నగరంను లోపల నుండి వెలుపల నుండి రక్షించడానికి మన సేన సిద్ధంగా ఉండేటట్టు చూడాలి అని అన్నాడు. సైనికపరమైన ఏర్పాట్లను పర్యవేక్షించడానికై ప్రహస్తుడు నిష్క్రమించగానే రావణుడు సభనుద్దేశించి, నా ప్రియమైన రాక్షసులారా, ఆరు మాసములు నిద్రించిన మీదట కుంభకర్ణుడు జాగరూకుడై ఈనాడు తన సన్నిధితో మనస్సు అంగీకరిస్తున్నాడని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. నా పరిస్థితిని మీరు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతున్నాను కనుక శ్రద్ధగా ఆలకించండి. సుందరాంగి అయిన సీత పట్ల నేను మక్కువ పడ్డానని మీకు తెలిసిందే. నిజానికి మోహమునకు నేను బానిసనయ్యాను అంటూ ప్రసంగం మొదలుపెట్టాడు. ఆ పైన తన గురించి మరికొంత గౌరవప్రదంగా చెప్పుకోదలిచి రావణుడు ఒక కట్టుకథను అల్లసాగాడు. సీత నా భార్య కావడానికి అంగీకరించింది, కానీ ఒక సంవత్సరం గడువు ముగిసిన తర్వాతనే అని అన్నది. ఆమెను రక్షించుకోవడానికి రాముడు రావడానికి నేను సరిగ్గా అంతే సమయం కేటాయించాను. ఈ కారణముల వలననే నేను ఓర్పుతో ఉండిపోయాను. కానీ ఇప్పుడు రామలక్ష్మణులు ఒక విస్తారమైన వానరసేన లంకపై దాడి చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తోంది. యథార్థమునకు ఇద్దరు మానవపుత్రుల వలన కానీ కోతిమూకల వలన కానీ పెద్దగా ప్రమాదం ఉన్నట్లుగా నేను భావించడం లేదు. అయితే హనుమంతుడనే ఒక వానరుడు మనకు తీరని నష్టం కలుగజేయగలిగాడు కనుక విజయం అనిశ్చితమని నేను అంగీకరించి తీరాలి. అందుకే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. చక్కని చుక్కయైన సీతను నేనే ఉంచుకోగలిగేలా రాముడిని ఎలా వధించాలో మీరు నాకు సలహా ఇవ్వగోరుతున్నాను అని అన్నాడు. అంతటా కుంభకర్ణుడు లేచి నిశిత వాక్కులతో ఇలా బదులిచ్చాడు.
ఓ మూర్ఖరాజా, నీవు ముందు వెనుకలు చూడకుండా చిత్తానుసారం వ్యవహరించడానికి బదులు ఆనాడు సీతను అపహరించడానికి పథకం వేసినప్పుడే మమ్మల్ని సంప్రదించి ఉండాల్సింది. తరువాత పశ్చాత్తాపపడవలసిన అవసరం రాకుండా అది నిన్ను కాపాడి ఉండేది. అయితేనేమి, నీ దోషమునకు ప్రతిగా నేను రామలక్ష్మణులను సంహరించి వానరులందరినీ మింగివేస్తాను కనుక నీవు నీ గొప్ప ఆందోళనను విడనాడవచ్చు. ఆ పైన మహాపార్శ్వుడు లేచి, రాజా, సర్పసంకురితమైన అరణ్యం నుండి అమితమైన శ్రమతో సాధించుకున్న మధువును ఎందుకు రుచి చూడకూడదు? నీవు తనివి తీరేలా సీతను బలవంతంగా అనుభవించవచ్చును. నిన్ను అవరోధించగలవాడెవడు? నీ అంత శక్తిమంతుడు వేరొకడు లేడు. నీవు నిర్భయంగా యథేచ్ఛగా వ్యవహరించే స్వేచ్ఛ గలవాడవు అన్నాడు. అందుకు రావణుడు బదులిస్తూ, నా గతమునకు సంబంధించిన ఎప్పుడు రహస్యంగా ఉంచుతూ వచ్చిన ఒక విషయం ఉంది. నీవు తెలుసుకొని కోరుతున్నావు కనుక చాలా కాలం కిందట జరిగిన ఒక వృత్తాంతాన్ని ఇప్పుడు నీకు వెల్లడి చేస్తున్నాను. ఒకప్పుడు పుంజికస్థలి అనే పేరుగల అసమాన రూపవతి అయిన ఒక అప్సరస లోకపితామహుడైన బ్రహ్మదేవునికి అంజలి సమర్పించడానికి వెడుతూ ఉండగా ఆమెను నేను చూడడం తటస్థించింది. ఆ అప్సరస యొక్క అందచందాలు నాలో వాంఛను ప్రజ్వరిల్ల చేయగా నేను ఆమెను బలవంతంగా లోబరుచుకొని మానభంగం చేశాను. నేను కోరిక తీర్చుకున్న మీదట ఆమెను వదిలివేయగా ఆమె నగ్నంగా పారిపోయి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించింది. నేను చేసిన దుష్కృత్యమును గురించి తెలుసుకున్న పితామహుడు కోపోత్యుడై, ఓ దుష్ట రాక్షసరాజా, నీవు తిరిగి ఎన్నడైనా మరొక స్త్రీని చెరచ యత్నించావంటే నీ శిరస్సు నూరు శకలములవుతుంది అంటూ నన్ను శపించాడు. నా ప్రియమైన మహాపార్శ్వ, ఈ శాపభయం చేతనే నేను సీతను బలవంతంగా నా శయ్య మీదకు లాగటం లేదు. కానీ ఈ లోకంలో సృష్టించబడిన వారందరిలోనూ అత్యంత శక్తిమంతుడిని నేనేనని నాకు తెలుసు కనుక రాముడంటే కూడా నేను భయపడడం లేదు. రాముడికి నా పరాక్రమం గురించి తెలియదన్నది స్పష్టం. అందువల్ల అతడు నా మీద దాడి చేయగోరుతున్నాడు కనుక అతడంతు తెలుస్తాను అని అన్నాడు. అంతట విభీషణుడు, ప్రియమైన రావణ, సీత నీవు నీ కంఠం చుట్టూ ఇష్టపూర్వకంగా ధరించిన విషసర్పం వంటిది అని నీకు అర్థం కావడం లేదా? లంక యొక్క వినాశమునకు సకల రాక్షసుల సంహారమునకు హేతువుగా సీత పరిణమించకముందే నీ సద్బుద్ధిని వినియోగించి ఆమెను రామునికి తిరిగి అప్పగించు.
యుద్ధరంగంలో రాముని ఎదుట నిలవగలిగి ఈ విషయాన్ని చెప్పేందుకు జీవించి ఉండగల రాక్షస యోధుడు ఎవడూ లేడని నేను నీకు నిశ్చయంగా చెప్పగలను అని అన్నాడు. అంతటా ప్రహస్తుడు కోపంగా, దేవతలలోనూ దానవులలోనూ అత్యున్నతమైన వారికి కూడా మనం భయపడవలసిన అవసరం లేనప్పుడు సాధారణ మానవుడైన రాముడికి మనమెందుకు భయపడాలి అని ప్రశ్నించాడు. రావణుని శ్రేయోభిలాషగా విభీషణుడు బదులిస్తూ, రాముడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు స్థాయిలో అపరిమితమైన అనూహ్యమైన మహిమాతిశయం కలిగి ఉన్నాడు ప్రహస్త. అందువలన మీ రాజుగారు రామునితో పోరాడకుండా నీవు నచ్చచెప్తే ఆయనకు గొప్ప సేవ చేసిన వాడివవుతావు. అందుకు బదులుగా నీవు రావణుని పోరాటమునికి ప్రోత్సాహపరుస్తూ ఆయనకిప్పుడు అత్యంత హాని కలిగిస్తున్నావు అని అన్నాడు. రావణుని వైపు తిరిగి విభీషణుడు, నేను కేవలం నీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకునే సీతను నీవు రామునికి తిరిగి అప్పగించాలని చెప్తున్నాను. తన రాజు యొక్క ఆయన శత్రువు యొక్క బలాబలములు తూచి అందుకు అనుగుణంగా సలహా ఇచ్చే సచివుడు మాత్రమే నిజమైన శ్రేయోభిలాషి అని అన్నాడు. తన పినతండ్రి యొక్క పలుకులను ఇక సహించలేకపోయిన ఇంద్రజిత్తు ఆవేశంతో జోక్యం చేసుకుంటూ, విభీషణ, నీవు కేవలం ఒక భీరువువు, నపుంసకుడువు. ఏమాత్రం ధైర్యం కానీ వీరత్వం కానీ లేని నీ సలహాకు ఈ సభలో చోటు లేదు. నేను గతంలో ఇంద్రుడిని అతడి వాహనమైన ఐరావతమును నేలకు ఈడ్చి దేవతలు భయంతో పారిపోయేలా చేశాను. రామలక్ష్మణుల వంటి ఇద్దరు సాధారణ మానవుల్ని హతమార్చడం నాకు ఒక లెక్కలోనిది కాదు అని అన్నాడు. అందుకు విభీషణుడు పరుషంగా బదిలిస్తూ, నీవు కేవలం ఒక అర్భకుడివి. నీ బుద్ధి ఇంకా వికసించనందున కర్తవ్యాకర్తవ్యములేమిటో నీవు నిశ్చయించలేవు. మందమతివి, అవివేకివి, సంస్కారహీనుడవు, దుష్టుడవు అయినందున నీవు రావణునికి శత్రువువే కాని ఆయనకు పుత్రుడువు కావు. సీతను ఉదారమైన కానుకలతో సహా రామునికి తిరిగి అప్పగించాలి. అప్పుడు కానీ రాక్షసులు ప్రశాంతంగా జీవనం సాగించలేరు అని అన్నాడు. రావణుడు కూడా విభీషణుని ప్రతికూల సలహాలు విని విసిగిపోయాడు. తన కనిష్ట సోదరుడైన విభీషణుని దూషిస్తూ ఇలా అన్నాడు. స్నేహితుడని చెప్పుకుంటూ వాస్తవమునకు ద్రోహం తలపెట్టే వ్యక్తి, విశేషించి అతడు స్వంత సోదరుడైనట్లయితే అతడితో కలిసి జీవించడం కంటే ఒక శత్రువుతోనో లేక విషసర్పంతోనో కలిసి ఉండడం మేలు.
స్వంత బంధువులైన వారే తమ కుటుంబ సభ్యుల దురదృష్టానికి అందరికంటే ఎక్కువగా ఆనందిస్తున్నట్టు కనిపిస్తోంది. ఒకసారి కొందరు వేటగాళ్లు ఉచ్చులతో సమీపిస్తుండడం గమనించిన కొన్ని ఏనుగులు రెండు శ్లోకములు చెప్పాయి. వాటి భావం ఇది: అగ్నికి కానీ ఆయుధములకు కానీ మనం భయపడవలసిన పనియే లేదు. సన్నిహితులై ఆత్మీయులైన వారి నుండే ముప్పు మనకు పొంచి ఉంది. నిజంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మనమంతా బంధించబడేలా విశేషంగా శ్రమించేవారు ఈ ఆత్మబంధువులే అని తెలుసుకో. గోవుల నుండి పాలు మనకు లభిస్తాయి. బ్రాహ్మణుల్లో తపోవృత్తి, స్త్రీలలో చపలచిత్తత దర్శనమిస్తాయి. బంధువుల నుండి మనకు లభించేది ప్రమాదమే. విభీషణ, నేనంటే నీకు అసూయ ఉంది. నీవలే వేరెవరైనా మాట్లాడితే అతన్ని తక్షణమే వధించి ఉండేవాణ్ణి. ఓ నిర్భాగ్యుడైన తమ్ముడా, మన శ్రేష్టమైన వంశానికి నీవొక కళంకం. రావణుని దూషణ వాక్యలకు కోపితుడైన విభీషణుడు గదాపాణి అయి నలుగురు అనుచరులతో పాటు దిగ్గున లేచి, రాజా, నీవు నాకంటే ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ అధర్మ మార్గమునే అనుసరించి నిశ్చయించుకున్నావు కనుక నీ మాటలు నీకు ఎంతమాత్రం సహించలేను. తియ్యని పలుకులు పలికే భజనపరులు సులభంగానే కలుస్తారు, లభిస్తారు. కానీ సత్యం కటువుగా ఉన్నప్పటికీ వాస్తవానికి ఒకని శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని మాట్లాడేవారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. రావణ, నీకు రాముని చేతిలో మృత్యువు కలగకుండా రక్షించే ఆశతో మాత్రమే నేను నీకు సలహా ఇచ్చాను. కానీ నీవు నా సలహాను తిరస్కరించావు. ఆ స్వేచ్ఛ నీకుంది. అందువలన ఓ సోదరా, నీకు మంచి జరగాలని అభిలషిస్తున్నాను. నేను మాత్రం ఇక ఇక్కడ నీతో ఉండను అని అన్నాడు. విభీషణుడు తన అనుచరులతో పాటు బయలుదేరి ఒక గంటలో రాముని శిబిరానికి చేరుకున్నాడు. మెరుపుల కాంతిల్లో ప్రకాశిస్తున్న మేరుపర్వత శిఖరం వల్లే ఆకాశంలో నిలిచిన విభీషణుణ్ణి వానరులు చూశారు. సుగ్రీవుడు హనుమంతునితో, జాగ్రత్త తీసుకో, ఈ రాక్షసుడు మనల్ని చంపటానికే వచ్చి ఉంటాడు అని అన్నాడు. వానరులంతా శిలలను చేపట్టి వృక్షములను పెకిలించి సుగ్రీవుని ఆదేశాల కోసం ఎదురుచూస్తున్నారు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.